ఇదిగోండి చపాతీ పిండి రెడీ చేసేసాను, పన్నీర్ రెడీ అయిపోతూ ఉంది, ఇంకా చింతపండు రసం కూడా రెడీ అయిపోయింది. ఇంకా మార్నింగ్ త్రీకి లేచి మళ్ళీ పని స్టార్ట్ చేసేసేయాలి.
హాయ్ అండి అందరికీ, welcome to Neeru vlogs. ఏంటి ఇవన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? మేము చెప్పాను కదండి, షార్ట్ పెట్టాను కదా, మోపిదేవి ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాము. బాబు వచ్చాడు, ఇంకా బాబు వచ్చాడని చెప్పేసి ప్రోగ్రామ్ పెట్టాం. మళ్ళీ వాడు వెళ్తే కుదరదని చెప్పేసి ఇంకా అందుకని చెప్పి ఇక అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నామండి. ఇంకా అక్కడ ఫుడ్ దొరకటం కష్టమట, సో అందుకని చెప్పేసి ఇంకా పులిహోర, దద్దోజనము, పన్నీర్ కర్రీ, చపాతీలు అయితే రెడీ చేసుకుందామని చెప్పేసి రాత్రి అవన్నీ రెడీ చేసి పిండి కలిపి అవన్నీ పన్నీర్ పన్నీర్ కూడా నేను తయారు చేసుకున్నానండి ఓన్గా. ఇంకా అన్నీ తయారు చేసి పెట్టేశాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ త్రీకి లేచి అన్నీ రెడీ చేసుకొని మేము రెడీ అయిపోయి బయలుదేరేసరికి అసలు అయితే సిక్స్కే బయలుదేరాలనుకున్నాం, కానీ సెవెన్ అయింది. సెవెన్కి బయలుదేరాము. ఇంక అక్కడి నుంచి డైరెక్ట్గా మోపిదేవి అయితే వెళ్ళాం. మోపిదేవి వెళ్తే ఇంక అక్కడ ఫోన్ ఎలో లేదన్నారండి. సో ఇంక అక్కడ తీయటం కుదరలేదు. ఇంకా అక్కడి నుంచి కల్లేపల్లి వెళ్ళాము. అది బాగా ఫేమస్ అటండి శివుడి గుడి, చాలా బాగుంది, పాత గుడి. అక్కడ ఇల్లు కూడా పాతవి, అంత పల్లెటూరు పక్క పల్లెటూరు టైప్లో ఉంది. ఇదిగో చూడండి గుడి మొత్తం కూడా చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. గుడిలో కూర్చుంటే ఇంకా కదలబుద్ధి కాలేదు. కానీ ఇంకా మధ్యాహ్నం ఎండబడే లోపు ఇంకా మిగిలినవి కూడా చూసుకొని రిటర్న్ రిటర్న్ అవ్వాలని చెప్పేసి ఇంకా అంత హడావుడి కానిచ్చేసుకున్నాము. జనం అయితే ఎవరు లేరండి. ఇంకా పల్లెటూర్లు అంటే ఇంకా అందరూ పల్లెటూరు అది పనులకి వెళ్ళిపోతూ ఉంటారు కదా, సో ఎవరూ లేరు. ఇగోండి అమ్మవారు ఎంత బాగున్నారు అసలుకి, గాజులతో అలంకరించారు, చాలా బాగున్నారు చూడటానికి. ఈ ఇంకో అమ్మవారు అండి, కానీ వీడియో అయితే తీయనివ్వలేదు, నేను తీసాను చెప్పకుండా, అప్పటికే చూసి అరిచారు. ఇంకా నెక్స్ట్ బయట పెద్ద శివుడు ఉన్నాడండి. కింద ఆయన కింద వచ్చేసి ద్వాదశ లింగాలు ఉన్నాయి, చిన్న చిన్న లింగాలు అన్నీ పెట్టారు. ఇంకా అక్కడ దర్శనం కూడా అయిపోయిన తర్వాత ఇక అక్కడే పక్కనే కూర్చొని టిఫిన్ చేసేసాము. చపాతీ పన్నీర్ కర్రీ చేసేసాము. చాలా బాగుంది పన్నీర్ కర్రీ మాత్రము, మసాలా పన్నీర్ కర్రీ అండి. నేను ఫుల్ రెసిపీ కూడా నేను పెడతాను, పోస్ట్ చేస్తాను. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత అక్కడే ఒక టెన్ మినిట్స్ రిలాక్స్ అయ్యామండి. చాలా బాగుంది. ఆ గుడి ముందు కోనేరు లాగా కూడా ఉంది, కానీ అది ఎండిపోయిందండి. అక్కడ చూడండి హౌసెస్ అన్ని పాతవి, పాతకాలం టైప్లో ఉంది, చాలా బాగుంది. ఇంకా అక్కడి నుంచి మొవ్వ వెళ్ళామండి.
ఇది కన్నయ్య కాలిమువ్వ ఊడి పడిందటండి. దా దాంతో ఇక్కడ ఈ ఊరికి మొవ్వ అని పేరు వచ్చిందట. ద్వాపరయుగంలో కార్తీక పౌర్ణమి రోజున కృష్ణుడు తన్మయత్వంతో నాట్యం చేస్తూ ఉండగా ఆయన కాలికు కాలికున్న మువ్వ ఊడి పడిందట ఇక్కడ ఈ ప్లేస్లో. సో కన్నయ్య అప్పుడు నారదుని చెప్పగా నారదుడు వచ్చి వెతికారటండి ఈ ప్లేస్లో. ఇంకా నారదు వారు వచ్చి ఎంత వెతికినా కూడా మువ్వ అయితే దొరకలేదటండి. ఇంకా కన్నయ్య కోసం ఆయన తప తపస్సు చేయగా అప్పుడు కన్నయ్య దర్శనం ఇస్తారటండి. ఆయన ఏ రూపంలో అయితే దర్శనం ఇచ్చారో అక్కడ
దేవేంద్రుడు ఆయన అదే రూపంతో అక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించారనేసి ఉంది. ప్రాణ ప్రతిష్ఠ చేశారని చెప్పేసి ఉంది. అది అదే విగ్రహం ఇప్పటికీ ఉందట. అట్లా ఆ ఊరికి మొవ్వ అని పేరు వచ్చిందట. దేవతలందరూ కలిసి ఒక్క రాత్రిలోనే తెల్లవారిలోపే ఆలయాన్ని నిర్మించారటండి. చాలా మహిమగల ఆలయం అట. చాలా బాగుంది గుడి కూడా, చాలా పాతకాలం గుడి అది. ఇంకా నెక్స్ట్ మేము పక్కనే పది అడుగుల డిస్టెన్స్లో ఉన్న భీమేశ్వర స్వామి వారి దగ్గరికి అయితే వెళ్ళాము. అది మేము నైవేద్యం వేళలో వెళ్ళాము. ఇంకా తర్వాత పక్కనే ఉన్న అమ్మవారిని కూడా చూసుకొని ఇంకా హంసలదీవి బయలుదేరామండి. ఇంకా మధ్యలో ఎండ బాగా ఉండేసరికి సోడా తాగాము. ఇంకా నెక్స్ట్ హంసలదీవి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి మాకు రెండు అయ్యింది. ఇంకా ఎవ్వరూ లేరండి. బాగా ఎండగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుందేమో అనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళేసరికి చల్లగానే ఉంది, ఎవ్వరూ లేరు జనం. ఇంక మేమే వెళ్ళాము. ఇంకా మా తర్వాత జనం రావటం మొదలేసారు. అక్కడ ఒక వన్ అవర్ ఉన్నాము. ఇంకా నెక్స్ట్ చిన్నగా రిటర్న్ అవుతాం పొన్నూరు వైపుగా వచ్చాము. అక్కడ ఆంజనేయ స్వామి గారిని దర్శనం చేసుకొని ఇంకా చిన్నగా ఇంటికైతే రిటర్న్ అయ్యామండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.